ఎవరి తిరుగుబాటును అణచివేయడానికై మహమ్మద్ గోరీ క్రీస్తు శకం పన్నెండు వందల ఐదులో చిట్ట చివరిసారిగా భారతదేశంపై దండెత్తాడు? గక్కర్లను. చరిత్రకారులు ఇతన్ని the founder of the Islamic empire in ఇండియాగా వర్ణించారు మహమ్మద్ గోరీని. తురుష్కుల దాడుల ఫలితంగా విదేశాలతో భారతదేశ వర్తక వ్యాపార సంబంధాలు బలపడి పునరుద్ధరించబడ్డాయనే అభిప్రాయం వ్యక్తం చేసిన సుప్రసిద్ధ మరాఠా చరిత్రకారుడు జాదూనాథ్ సర్కార్. తురుష్కుల దాడుల ఫలితంగా పర్షియన్ భాష భారతదేశంలో ఢిల్లీ సుల్తానుల ఆదరణ పొంది ఆస్థాన భాషగా గుర్తించబడిందనే అభిప్రాయం వ్యక్తం చేసిన సుప్రసిద్ధ మరాఠా చరిత్రకారుడు జాదునాథ్ సర్కార్. తురుష్కుల దాడుల ఫలితంగా కాలక్రమంలో హిందూ ముస్లిం వర్గాల మధ్య అవినాభావ సంబంధాలు పెంపొందాయనే అభిప్రాయం వ్యక్తం చేసిన సుప్రసిద్ధ మరాఠా చరిత్రకారుడు జాదునాథ్ సర్కార్. క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నుండి పదిహేను వందల ఇరవై ఆరు వరకు అంటే సుమారు మూడు శతాబ్దాల పాటు ఢిల్లీ కేంద్రంగా ఉత్తర మధ్య భారతదేశంలోని అత్యధిక భూభాగాలను పాలించిన ఐదు సుల్తాన్ వంశాలు బానిస, ఖిల్జీ, తుగ్లక్, సయ్యద్, లోడి వంశాలు. బానిస వంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్. క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల పది వరకు భారతదేశాన్ని పరిపాలించిన బానిస వంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్. బానిస వంశ అంటే కుతుబుద్దీన్ ఐబక్ వారసుల్లో ముఖ్యులు ఇల్టుట్మిష్, రజియా సుల్తానా, గియాజుద్దీన్ బాల్బన్. క్రీస్తు శకం పన్నెండు వందల తొంభైలో బానిస వంశాన్ని అంతమొందించి ఢిల్లీలో ఖిల్జీ వంశాధికారాన్ని నెలకొల్పినవాడు జలాలుద్దీన్ ఫిరోజ్ ఖిల్జీ. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవైలో ఖిల్జీల పాలనను అంతం చేసి ఢిల్లీ సింహాసనంను ఆక్రమించిన వారు తుగ్లక్లు.
తుగ్లక్ వంశ స్థాపకుడు గియాజుద్దీన్ తుగ్లక్. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై పదమూడు వందల ఇరవై ఐదు మధ్య కాలంలో ఢిల్లీని పరిపాలించిన తుగ్లక్ వంశ స్థాపకుడు గియాజుద్దీన్ తుగ్లక్. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదు పదమూడు వందల యాభై ఒకటి మధ్య కాలంలో ఢిల్లీ సుల్తాన్గా బాధ్యతలు స్వీకరించిన వాడు మహ్మద్ బిన్ తుగ్లక్. ఎవరి కాలంలో ఢిల్లీ సుల్తానుల సార్వభౌమాధికారం దక్షిణాపథంపై నెలకొల్పబడింది? ఖిల్జీ తుగ్లక్ల కాలంలో. క్రీస్తు శకం పదమూడు వందల యాభై ఒకటి పదమూడు వందల ఎనభై ఎనిమిది మధ్య కాలంలో ఢిల్లీని పరిపాలించిన సుల్తాన్ ఫిరోజ్ తుగ్లక్. క్రీస్తు శకం పద్నాలుగు వందల పద్నాలుగులో చిట్ట చివరి తుగ్లక్ వంశ ప్రతినిధిని హత్య చేయించి ఢిల్లీలో సయ్యద్ వంశాధికారాన్ని నెలకొల్పిన వాడు ఖిజీర్ ఖాన్. సయ్యద్ పాలనను క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఒకటిలో అంతమొందించిన వాడు బహ్లూల్ లోడి. క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఒకటి పదిహేను వందల ఇరవై ఆరు వరకు, అంటే మొదటి పానిపట్టు యుద్ధం వరకు ఢిల్లీ కేంద్రంగా పరిపాలించిన వారు లోడీలు. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరులో మొదటి పానిపట్టు యుద్ధం ఎవరి మధ్య జరిగింది? బాబర్, ఇబ్రహీం లోడీల మధ్య. భారతావనిపై మొఘల్ వంశ అధికారాన్ని నెలకొల్పిన వాడు బాబర్. గక్కర్ల దాడిలో క్రీస్తు శకం పన్నెండు వందల ఆరులో మహమ్మద్ గోరీ హత్య గావించబడిన వెంటనే భారతదేశ భూభాగాలకు సుల్తాన్గా ప్రకటించుకున్న మహమ్మద్ గోరీ వైస్రాయ్ ఎవరు? కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ జన్మస్థలం తుర్కిస్తాన్. కుతుబుద్దీన్ ఐబక్ను సుల్తాన్గా నిరాకరించి తిరుగుబాటు చేసిన ఆనాటి బెంగాల్ రాష్ట్ర పాలకుడు అలీ మర్దాన్. కుతుబుద్దీన్ ఐబక్ బెంగాల్ రాష్ట్ర పాలకుడైన అలీ మర్దాన్ తిరుగుబాటును అణచివేసి ఎవరిని బెంగాల్ రాష్ట్ర గవర్నర్గా నియమించాడు? మహమ్మద్ షెరాన్. ఐబక్ సుల్తాన్గా ఉన్న సమయంలో ఢిల్లీపై దండెత్తిన గజనీ రాజ్యాధినేత ఎవరు? తాజ్ ఉద్దీన్ ఎల్దజ్. క్రీస్తు శకం పన్నెండు వందల పదిలో లాహోర్లో చౌగాన్ ఆడుతూ ప్రమాదవశాత్తు గుర్రం మీద నుంచి జారిపడి తీవ్ర గాయాలతో మరణించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? కుతుబుద్దీన్ ఐబక్.
కవులు లాక్ బక్షుగా అంటే లక్షల రూపాయలు ఇచ్చేవాడు అని ఏ ఢిల్లీ సుల్తాన్ను కీర్తించారు? కుతుబుద్దీన్ ఐబక్ను. ఇస్లాం మత వ్యాప్తికి చిహ్నంగా ఢిల్లీ నగరంలో కుతుబ్ మినార్ నిర్మాణానికి పునాదులు వేసినవాడు కుతుబుద్దీన్ ఐబక్. ఢిల్లీలోని కువ్వత్ ఉల్ ఇస్లాం మసీదును కట్టించినవాడు కుతుబుద్దీన్ ఐబక్. అజ్మీర్లో అర్హదిన్ కాండోప్పా మసీదును కట్టించినవాడు కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ కుమారుడు ఎవరు? ఆరం షా. భారతదేశంలో ముస్లిం విజేతల్లో ఐబక్ అగ్రగణ్యుడని పేర్కొన్న ప్రసిద్ధ చరిత్రకారుడు ఎవరు? ఈశ్వరీ ప్రసాద్. తురుష్కుల్లో ఇల్బారీ తెగకు చెందినవాడు షమ్స్ ఉద్దీన్ ఇల్టుట్మిష్. భారతదేశంలో ముస్లిం సార్వభౌమాధికారాన్ని నెలకొల్పింది ఇల్టుట్మిష్ అని వర్ణించిన సుప్రసిద్ధ చరిత్రకారుడు ఆర్పి త్రిపాఠి. ఉన్నత ప్రభువుల కుటుంబంలో జన్మించినప్పటికీ ఇతను బానిసకు బానిస. ఇల్టుట్మిష్ ఇతను కుతుబుద్దీన్ ఐబక్ వద్ద బానిసగా పనిచేశాడు. క్రీస్తు శకం పన్నెండు వందల పద్నాలుగులో ఢిల్లీపై దండెత్తిన గజనీ రాజ్యపాలకుడైన తాజ్ ఉద్దీన్ ఎల్డజ్ను ఇల్టుట్మిష్ ఏ యుద్ధంలో ఓడించాడు? తరాయిన్ యుద్ధం. క్రీస్తు శకం పన్నెండు వందల పదిహేడులో ఇల్టుట్మిష్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన ముల్తాన్ పాలకుడు నాసిరుద్దీన్ కబాచా. క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై తొమ్మిదిలో ఖలీఫా అంటే అల్ మస్తాన్ బర్హ్ నుంచి భారతదేశ సుల్తాన్గా అనుమతి పత్రం పొందిన తొలి సుల్తాన్ ఇల్టుట్మిష్. ఢిల్లీలో వాస్తవంగా ముస్లిం రాజ్యాధికారాన్ని స్థాపించింది ఇల్టుట్మిష్ అని పేర్కొన్న ప్రసిద్ధ చరిత్రకారుడు ఆర్ఎస్ శర్మ. భారతదేశంలో తొలిసారిగా సుస్థిర పరిపాలనా పద్ధతిని రూపొందించి ఆచరణలో పెట్టినవాడు ఇల్టుట్మిష్. ఇల్టుట్మిష్ తన రాజ్యాన్ని డాష్గా విభజించాడు, ఇక్తాలుగా. ఇతని కాలంలో చిహల్గని అనే నలభై మంది సర్దారుల ముఠా ఏర్పడింది ఇల్టుట్మిష్ కాలంలో.
ఇల్టుట్మిష్ తన ఆస్థానంలో పోషించిన కవులు మిన్హజ్ ఉస్ సిరాజ్, ఇతన్నే మిన్హజుద్దీన్ సిరాజ్ అంటారు, తాజుద్దీన్. ఐబక్ ప్రారంభించిన కుతుబ్ మినార్ నిర్మాణాన్ని పూర్తి చేసిన వాడు ఇల్టుట్మిష్. వెండి టంకా, రాగి జిటాల్ నాణాలను ముద్రించి వాడుకలోకి తెచ్చినవాడు ఇల్టుట్మిష్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇల్టుట్మిష్ భారతదేశంలో బానిస వంశాధికారాన్ని వాస్తవంగా నెలకొల్పిన సుల్తాన్ అని పేర్కొన్న చరిత్రకారుడు ఈశ్వరీ ప్రసాద్. ఇల్టుట్మిష్ ఎప్పుడు మరణించాడు? క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై ఏప్రిల్లో. భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి మహిళా పాలకురాలు రజియా సుల్తానా. రజియా సుల్తానా ఎవరి కుమార్తె? ఇల్టుట్మిష్ కుమార్తె. ఇల్టుట్మిష్ పెద్ద కుమారుడు మహ్మద్ అకస్మాత్తుగా మరణించడంతో రెండో కుమారుడు రుక్నుద్దీన్ అసమర్థతను గ్రహించి ఎవరిని తన వారసురాలుగా అంటే ఢిల్లీ సుల్తాన్గా ప్రకటించాడు? సుల్తానా రజియా. రజియా ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించడాన్ని వ్యతిరేకించిన నలభై మంది తురుష్క సర్దారుల ముఠా ఏది? చెహల్గని. మొదటి మహిళా ఢిల్లీ సుల్తాన్ ఎవరు? అంటే భారతదేశపు మొదటి ముస్లిం మహిళా పాలకురాలు ఎవరు? సుల్తానా రజియా. సుల్తానా రజియా పరిపాలనా కాలం క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై ఆరు పన్నెండు వందల నలభై. రజియా అధికారాన్ని అంతం చేయాలన్న పట్టుదలతో కృషి చేసిన వారు మాలిక్ అల్లావుద్దీన్ జైనీ, ఇతను లాహోర్ రాష్ట్ర పాలకుడు. మాలిక్ ఇజాముద్దీన్ కంజన్, ఇతను ముల్తాన్ రాష్ట్ర గవర్నర్. మాలిక్ సఫీఉద్దీన్, ఇతను హన్సీ రాష్ట్ర పాలకుడు. రజియా సుల్తానా అశ్వదళాల అధిపతిగా నియమించిన అబిసీనియా ముస్లిం ఎవరు? మాలిక్ జమాలుద్దీన్ యాకూత్. రజియా సుల్తానా వివాహమాడిన బటిండా రాష్ట్ర గవర్నరు ఎవరు? అల్తునియా. క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఐదులో నాసిరుద్దీన్ మరణించగా క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఆరులో ఢిల్లీ సుల్తానుగా పదవి చేపట్టినవాడు గియాజుద్దీన్ బాల్బన్. గియాజుద్దీన్ బాల్బన్ పాలనా కాలం క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఆరు పన్నెండు వందల ఎనభై ఏడు. బానిస వంశ సుల్తానులందరిలో గొప్పవాడు బాల్బన్.
క్రీస్తు శకం పన్నెండు వందల ఐదులో మధ్య ఆసియాలోని ఒక చిన్న ఇల్బారీ తెగకు చెందిన ప్రభువుల కుటుంబంలో జన్మించిన వాడు బాల్బన్. బాల్యంలోనే మంగోలులచే దొంగలించబడ్డ ఢిల్లీ సుల్తాన్ ఎవరు? బాల్బన్. ఇల్ టుట్ మిష్ ప్రోత్సాహంతో క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై మూడు నాటికి ఖాస్దార్ పదవి పొందినవాడు గియాజుద్దీన్ బాల్బన్. రజియా సుల్తానా కాలంలో అమీర్ ఈ షికార్ హోదాను పొందినవాడు బాల్బన్. బాహారాం షా నుంచి రేవరి, మసూద్ షా నుంచి హన్సీ జాగీర్లను పొందినవాడు బాల్బన్. బాల్బన్ శక్తి సామర్థ్యాలను గుర్తించి అతనికి తన కుమార్తెతో వివాహం జరిపించి క్రీస్తు శకం పన్నెండు వందల నలభై తొమ్మిదిలో నాయబ్ ఈ మమాలిక్ ఉప ప్రధానిగా నియమించిన సుల్తాన్ ఎవరు? నాసిరుద్దీన్. బాల్బన్ ఎప్పుడు బహావుద్దీన్ గియాజుద్దీన్ బాల్బన్ అనే పేరుతో ఢిల్లీ సింహాసనం అధిష్ఠించాడు? క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఆరు. రాజరికం దైవదత్తం అని ప్రగాఢంగా విశ్వసించినవాడు బాల్బన్. నియామత్ ఈ ఖుదాయి, King is the vice regency of God on earth, అంటే రాజు భూమండలంపై భగవంతుని ప్రతినిధి, నీడ అని ఇతని భావం, బాల్బన్ యొక్క భావం. రాజరికం నిరంకుశత్వానికి ప్రతిబింబం అని తన కుమారుడైన బుగ్రా ఖాన్కు బోధించినవాడు గియాజుద్దీన్ బాల్బన్. తాను జిల్లీ హిల్ఖా, భగవంతుని నీడ అని ప్రకటించుకున్న ఢిల్లీ సుల్తాన్ గియాజుద్దీన్ బాల్బన్. పర్షియన్ సుల్తానుల దర్బారులో ఆచరణలో ఉన్న జమీన్ బోస్, పాయి బోస్ వంటి పద్ధతులు ప్రవేశపెట్టినవాడు గియాజుద్దీన్ బాల్బన్. జమీన్ బోస్, పాయి బోస్ అంటే సుల్తాన్కు సాష్టాంగ నమస్కరించడం లేదా సుల్తాన్ పాదాలను గాని సింహాసనాన్ని గాని ముద్దు పెట్టుకోవడం వంటి పద్ధతులు ప్రవేశపెట్టినవాడు గియాజుద్దీన్ బాల్బన్. గియాజుద్దీన్ బాల్బన్ దివాన్ ఈ ఆరిజ్, సైన్య వ్యవహారాలు శాఖాధిపతులుగా ఎవరిని నియమించాడు? ఇమాద్ ఉల్ ముల్క్.
ఢిల్లీ సుల్తానేట్ లో బానిస రాజవంశం యొక్క చివరి పాలకుడు బాల్బన్ మనుమడు ఎవరు? కైకుబాద్. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ బటన్లో మెంబర్షిప్ తీసుకుని ఈ వీడియోను పూర్తిగా చూడొచ్చు. అలాగే సిక్స్త్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు మీరు మెంబర్షిప్ తీసుకున్నట్లయితే చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.